G.O నెంబర్ 55ను వెంటనే రద్దు చేయాలని, యూనివర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ డిమాండ్ చేశారు. గత 12 రోజులుగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆవరణలో ధర్నా చేస్తున్న విద్యార్థులకు సంఘీభావం తెలిపారు. అనంతరం ర్యాలీలో పాల్గొని మొక్కలు నాటారు. గత ప్రభుత్వం భూములను ప్రైవేటు పరం చేసిందని, తక్షణమే జీవో 55ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ఇక్కడికి వచ్చే వరకు పేద విద్యార్థులు, బహుజన వర్గాలకు చెందిన విద్యార్థులు, పేద విద్యార్థులు, ప్రైవేటు యూనివర్సిటీలో చదువుకోవడానికి డబ్బులు లేని విద్యార్థులు, ప్రభుత్వం ఇచ్చే రియంబర్స్ స్కీమ్స్ మీద ఆధారపడే విద్యార్థులు, రెక్కాడితే డొక్కాడని కుటుంబాల నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి లాగా తయారవ్వాలనుకున్న విద్యార్థులు, ఒక ఆలపాటి అప్పారావు లాగా తయారు కావాలనుకున్న విద్యార్థులు, ఎన్వి రావు లాగానో లేకపోతే ఒక నార్మన్ బోర్ లాగా, స్వామినాథన్ లాగా తయారు కావాలనుకున్న విద్యార్థులు ప్రభుత్వ క్యాంపస్లకు వచ్చిండ్రు. మీరు వాళ్ళని కన్సెంట్ తీసుకున్నారా? ఒక గ్రామంలో ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే కంపల్సరీ గ్రామ సభ జరపాలి. గ్రామ సభ జరిపిన తర్వాత గ్రామ సభలో అందరూ కన్సెంట్ ఇస్తేనే ఈ యూనివర్సిటీ ఓనర్స్ నిజంగా ఎవరంటే ప్రభుత్వం కాదు, విద్యార్థులే దీని.